కోట్ల విలువైన బంగారంతో కారు డ్రైవర్ పరారైన ఘటన గుంటూరు జిల్లా జగ్గయ్యపేటలో జరిగింది. విజయవాడలో 5 కోట్ల విలువైన బంగారంను డెలివరీ చేసేందుకు హైదరాబాద్ నుంచి కారులో బయలుదేరారు. జగ్గయ్యపేట వద్దకు రాగానే టీ కోసం ఆపగా కారులో నుంచి వాటర్ బాటిల్ తీసుకువస్తారని వెళ్లి బంగారంతో ఉడాయించాడు డ్రైవర్ జితీష్. ఎంతసేపటికి డ్రైవర్ రాకపోవడంతో పార్కింగ్ వద్దకు వెళ్లి చూడగా కారు సైతం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు బాధితులు. కారుకు జీపీఎస్ ఉండడంతో ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద కారును వదిలేసి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. నందిగామ ఏసీపీ కార్యాలయంలో బాధితులు ఫిర్యాదు చేయగా 6 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డ్రైవర్ కోసం గాలించారు.
కారుతో అందులో ఉన్న బంగారపు వస్తువులతో టువర్డ్స్ నందిగామ వైపు కారు తీసుకుని వచ్చేసాడు. ఆ కారుకి GPS ఉండటం వల్ల ఆ సిబ్బంది దాన్ని ఫాలో అవుతూ వచ్చేటప్పటికి మునగచర్ల దుర్గా కోల్డ్ స్టోరేజ్ దగ్గర కారు పెట్టి ఆ కారులో సదరు అది 6.5 కేజీల బంగారాన్ని తన బ్యాగ్లో పెట్టుకొని ఆటో ఎక్కి టువర్డ్స్ నందిగామ వైపు వెళ్ళాడు. ఆ విజువల్స్ అని ఉన్నాయి, అవి చెక్ చేస్తున్నాము. దీనిపై ఒక కేసు నమోదు చేసి టీమ్స్ ఫామ్ చేసి ఇప్పుడు రైల్వే స్టేషన్కి, విజయవాడ బస్టాండు, అలాగే ఇటువైపు ఆల్ టోల్ గేట్స్ దగ్గర చెక్ చేస్తున్నాము. దీనిపై కేసు నమోదు చేసి 6 టీంలు విజయవాడ సిటీలో, అలాగే టాస్క్ ఫోర్సు సిపి విజయవాడ సిపి గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్సు, క్రైము సిసిఎస్ విజయవాడ, అలాగే సైబర్ క్రైము అన్ని టీమ్స్ ఇందులో ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి ఆల్ are on job.
కోట్ల విలువైన బంగారంతో కారు డ్రైవర్ పరారైన ఘటన గుంటూరు జిల్లా జగ్గయ్యపేటలో జరిగింది. విజయవాడలో 5 కోట్ల విలువైన బంగారంను డెలివరీ చేసేందుకు హైదరాబాద్ నుంచి కారులో బయలుదేరారు. జగ్గయ్యపేట వద్దకు రాగానే టీ కోసం ఆపగా కారులో నుంచి వాటర్ బాటిల్ తీసుకువస్తారని వెళ్లి బంగారంతో ఉడాయించాడు డ్రైవర్ జితేష్. ఎంతసేపటికి డ్రైవర్ రాకపోవడంతో పార్కింగ్ వద్దకు వెళ్లి చూడగా కారు సైతం లేకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు బాధితులు. కారుకు జీపీఎస్ ఉండడంతో ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద కారును వదిలేసి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. నందిగామ ఏసీపీ కార్యాలయంలో బాధితులు ఫిర్యాదు చేయగా 6 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డ్రైవర్ కోసం గాలించారు.